ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9లో ఒక లేడీకి ఎల్లో కార్డ్ రావడం మేబీ ఫస్ట్ టైం ఏమో అనిపించింది నాకైతే. అయితే ఎల్లో కార్డ్ నిజంగా వచ్చిందా దివ్యకి అంటే రావాలి. ఎస్, 100% రావాలి. ఆ అరుపులేంటి, కేకలేంటి? కానీ నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను క్లారిటీగా. తనుజాకి దివ్య ఉంటేనే తనలో ఉన్న అసలు ఫైర్ బయటకు వచ్చిందేమో అనిపించింది. అవునా కాదా? మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా తనుజాని సైడ్ నుంచి అలాగా తనని గేమ్ నుంచి టార్గెట్ చేస్తూ తను బాధపడే బదులు ఇప్పుడు ఓపెన్గా అరిచింది కాబట్టి ఇప్పుడు నాగ్ సార్కి ఖచ్చితంగా దివ్యాని తిట్టి తనుజాని స్ట్రాంగ్గా సపోర్ట్ చేసే ఒక పాయింట్ అయితే దొరికింది. అవునా కదా? ఎందుకంటే ఇప్పుడు దివ్య అంతలా అరవబట్టి తనుజ కూడా నువ్వు అరుస్తుంటే నేనేం ఊరుకునేది లేదు, ఇన్నాళ్ళు నువ్వు నన్ను ఏడుపు ఏడుపు అన్నావు, నేను ఏడ్చేది లేదు, ఏం లేదు, ఇంక నుంచి నా ఫైర్ కూడా నువ్వు చూస్తావు అని చెప్పేసి దివ్యకి ఇచ్చింది. ఇంకొక పాయింట్ చెప్తా వినండి. ఇది తనుజ దివ్య మీద అరవడం కాదు, ఇది తనుజ హౌస్ మేట్స్కి ఒక స్మాల్ స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టే. ఎందుకంటే ఇప్పుడు దివ్య మాట్లాడలేదు అనుకుందాం, కాసేపు మాట్లాడలేదు అనుకుందాం. మాట్లాడలేదన్నప్పుడు తనుజ రియల్ ఫైర్ ఎలా బయటకు వస్తుంది? తను మంచి గేమర్, బాగా ఆడాలి అన్న కసి పట్టుదల రెండూ ఉన్నాయి. అలాంటప్పుడు తనని ఏం చేస్తున్నారు అందరూ? నువ్వు ఏడ్ చేస్తావు, నువ్వు క్రై బేబీవి, నువ్వు సీరియల్ యాక్టింగ్ అంటున్నారు. కానీ తనలో ఉన్న రియల్ ఫైర్ బయటకు వచ్చింది అంటే ఇది తనుజకి చాలా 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 ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కెప్టెన్ బ్యాడ్జ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొకసారి కెప్టెన్ అవ్వటం వాళ్ళకి బ్యాడ్ అవుతుంది అనమాట. ఎటు తనుజ కెప్టెన్ ఒకసారి అయిపోయింది, okay, first point. Second point, తను గ్యారంటీగా టాప్ 5కి వెళ్ళిపోతుంది, విన్నర్ రేసింగ్లో ఉంది. అలాంటప్పుడు ఎందుకు ఇంక భయపడాల్సిన అవసరమే లేదు తనుజ ఫ్యాన్స్ కానీ తనుజాకి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ. కానీ నాకు సార్ ఏమన్నారంటే, నువ్వు అంత దారుణంగా అరవటం అవసరమా దివ్య, అసలు నువ్వు ఎంతలా అరుస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అనడం అయితే జరిగింది. దానికి ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేసింది దివ్య. ఏమందంటే, సార్ నేను అసలు అరవలేదు, నేను పాయింట్ పెడుతున్నాను. అక్కడ బిగ్ బాస్ ఏం చెప్పారంటే ఒక వ్యక్తిని తీసేయమని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే నేను నా పాయింట్స్ పెడుతున్నాను, కానీ తనే నన్ను పర్సనల్ అటాకింగ్, పర్సనల్ అటాకింగ్ అని అంటుంది అనగానే నాకు సార్ ఏమంటారంటే, మరి పర్సనల్ అటాకింగ్ అనుకుంటుందమ్మా, ఎందుకు అనుకోదు? ఎందుకంటే భరణి గారు ఆమెకి కాలుకి బామ్ రాసే తప్పు, తనతో మాట్లాడితే తప్పు, నువ్వు అటు వాళ్ళ ముందే వెళ్ళి గొడవలు పెట్టుకుంటున్నావు కదా దివ్య అంటే, సార్ అలా కాదు సార్, తన చేతికి కట్టు కట్టుకున్నాక ఆ రోజు ఆయన చేయి నొప్పి పెరిగింది, కట్టు కట్టుకున్నారు, ఆ కట్టు తర్వాత తీసేశారు. ఆ కట్టు కట్టుకున్నప్పుడు ఆ తనుజకి తను చేయాల్సిన అవసరం ఏంటి, మేమందరం ఉన్నాం కదా చేయడానికి అంటే, మరి అలాంటప్పుడు నువ్వు కూడా హాట్ బ్యాగ్ తీసుకొచ్చి లేకపోతే ఒక క్రీమ్ తీసుకొచ్చి భరణి గారు మీరు ఎలాంటి నేను రాస్తాను కదా తనకి, మీరు చెప్పండి నేను చేస్తాను, నేను కూడా ఒక డాక్టర్, నేను నువ్వెందుకు మాట్లాడలేకపోయావు, ఇది నీకు పర్సనల్ అటాకింగ్ అని అనిపించడం లేదా అని చెప్పేసి తనుజ విషయంలో దివ్యాని పాయింట్ టు పాయింట్ అడిగి మాట్లాడడం అయితే చాలా క్లియర్గా తెలిసింది ఫ్రెండ్స్. అయితే ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, తనుజాలో ఆడాలన్న ఫైర్ ఏదైతే ఉందో అది సూపర్ అనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకనంటే ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక సామెత ఉంది, ఐడియా ఉందా? పడుకున్న సింహాన్ని లేచి తన్నించుకోవడం అంటే ఇదేరా అనేసి. ఈరోజు దివ్య అదే చేసిందేమో అనిపించింది. ఇప్పటి వరకు తనుజాలో అందరూ ఏంటంటే సేఫ్ గేమ్ ఆడుతుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, ఏడుస్తుంది, ఇవన్నీ చేస్తారు. కానీ ఫర్ the first time తన గురించి తను స్టాండ్ తీసుకుంది. అలాగే తను చేసిన ఇంకొక పొరపాటు చెప్తాను వినండి. ఎప్పుడైతే తనకి 6 ఓట్లు పడిపోయిన తర్వాత నేనే బిగ్ బాస్, అందరూ నన్నే ఎలిమినేట్ అయిపోవాలనుకుంటున్నారు కదా, నేనే బిగ్ బాస్ అంటూ మళ్ళీ తన ఫైటింగ్ స్పిరిట్స్ని లో చేసుకుంది. అప్పుడు బిగ్ బాస్ ఏం చెప్పాడంటే అలర్ట్ చేశాడనమాట తనుజాని. తనుజ మిమ్మల్ని మీరు తీసుకోవడానికి లేదు అనగానే అప్పుడు తనుజ ఏం చేసింది, ఇమాన్యుయల్ పేరు తీసుకొచ్చింది. నేను చెప్పేది ఏంటంటే, ఈవెన్ నాగ్ సార్ కూడా అదే పాయింట్ చెప్పారు. ఏమనంటే, నువ్వు ఫస్ట్ లేచి నువ్వు దివ్య పొజిషన్లో ఉండి దివ్య ఎలా అయితే నిన్ను నామినేట్ చేయాలి, నిన్ను గేమ్ నుంచి రేస్ నుంచి తీసేయాలని నువ్వు అని అనుకుని నీ పేరు చెప్పిందో, నువ్వెందుకు ఇమాన్యుయల్ పేరు చెప్పలేకపోయావు తనుజ, నీ గేమ్ నువ్వు ఆడాలి కదా అంటే, అవును సార్ నేను నా గేమ్ ఆడాలి, అక్కడ నేను తప్పు చేశాను అంటే మళ్ళీ నీ పేరు నువ్వే చెప్పుకోవడం కరెక్టా అమ్మా? ఎప్పుడైనా గేమ్ is game, నువ్వెందుకు స్ట్రాంగ్ అనేది ప్రజలకు తెలియాలి. ఆ విషయాన్ని నువ్వు ఫైట్ చేయాలి, నీ హక్కు కోసం నువ్వు ఫైట్ చేయాలి. ఇప్పుడు నువ్వు దివ్యత ఎలా అయితే ఫైట్ చేసావో అదే ఫైటింగ్ స్పిరిట్ నువ్వు అందరి ముందు చూపించాలి. నిజమంతే కదండి. ఇప్పుడు తను కూడా ఫస్ట్ లేచి నేను చెప్తాను ఎవరు అవ్వకూడదని చెప్పేసి ఫట్మన్ లేచేసి ఇమాన్యుయల్కి 8 వీక్స్ తన నామినేషన్లోకి రాలేదు. 8 వీక్స్ నామినేషన్లోకి రాలేదంటే 8 వీక్స్ తనకి కంటిన్యూస్గా ఇమ్యూనిటీ వచ్చింది. ఇది కాక తను 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు. ఇంకింతకన్నా కెప్టెన్సీ రేస్ నుంచి పక్కకు తప్పుకోనే ఆ అర్హత ఏముంటుంది? నా ఫస్ట్ ఓటు ఇమాన్యులే అనగానే వెంటనే రితుకు కూడా చెప్పాలి. గుసగుసలాడడం కానీ ఏదో ఒకటి చేసేసి రితుకు కూడా చెప్పాలి, నువ్వు ఇమాన్యుల్ తీసే, నేను ఇమాన్యుల్ తీసేస్తాను. ఫటాఫటా 2 ఓట్స్ పడ్డాయనుకోండి, అందరూ ఓహో కరెక్టే కదా, ఎటు 2 ఓట్స్ పడిపోయాయి కదా ఇమాన్యుల్కి, ఇంకొక 2-3 ఓట్స్ పడితే ఎంత అవుతుంది అనేసి వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఇక్కడిది ఏమైంది, దివ్య తనుజ పేరు తీసేసరికి కరెక్టే కదా పాయింట్ అని చెప్పేసి అందరూ కూడా దివ్యాని ఫాలో అయిపోయారు గొర్రెల్లాగా అనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి ఫ్రెండ్స్. నాగ్ సార్ అయితే మాత్రం దివ్యాని కడిగి పడేయడం అయితే జరిగింది. అయితే అక్కడ వచ్చిన ఆడియన్స్ కూడా దివ్య కావాలని తనుజ మీద పర్సనల్ టార్గెటింగ్ చేస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక తనుజ కూడా ఏడవడం అయితే నాగ్ సార్ ముందైతే ఏడ్చిందంట. ఎందుకంటే తను ప్రతిదానికి నాది తీసుకుంటుంది సార్, నా పేరే తీస్తుంది, నన్ను పర్సనల్ అటాకింగ్ చేస్తుంది అని చెప్పేసి చెప్పడంతో అప్పుడు నాగ్ సార్ ఒక మాట అన్నారంట. ఏమన్నారంటే, అమ్మ ఇది గేమ్, ఓకే, పర్సనల్ అటాకింగ్ చేస్తుందా, నీ విషయంలో తను గేమ్ ఆడుతుందా, స్ట్రాటజీ వాడుతుందా, ఈ విషయాలన్నీ జనాలు చూస్తున్నారు. జనాలకి నువ్వు ఏ రకంగా దగ్గర అవుతావు, అవతల వాళ్ళలో ఏ రకమైన పాజిటివ్స్ నెగిటివ్ ఉన్నాయో అన్నీ చూస్తున్నారు. నీ గేమ్ నువ్వు ఆడు, నీ హక్కులు నువ్వు సాధించుకో, నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకో అని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్పారనమాట నాకు సార్. ఎందుకంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అటు తనుజ ఇమాన్యుల్ మధ్య గొడవలు జరుగుతున్నాయి, మళ్ళీ వాళ్ళు కలిసిపోతున్నారు. అలా కాదు ఫ్రెండ్స్, ఇమాన్యుల్ విషయంలో తనుజ చాలా స్ట్రాంగ్గా తీసుకోవాలి. ఒక స్టాండ్ తీసుకుంటే ఇప్పుడు బయట వచ్చిన వాళ్ళందరూ కూడా ఇమాన్యుల్ని తనుజని టాపర్స్గా పెడుతూ వచ్చారు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ వీక్ ద్వారా కళ్యాణ్ పెట్టేస్తారు అందరు. ఓకే, నేనేమంటున్నానంటే ఇక్కడ దివ్య తనుజని టార్గెట్ చేస్తే తనుజ విషయంలో, తనుజ దివ్య విషయంలో కాదు బాధపడాల్సింది, తనకి అసలు సిసలైన పోటీ ఎవరో తెలుసా, ఇమాన్యుల్. ఎందుకంటే దివ్య టాప్ 5కి వెళ్ళదు, ఇంపాసిబుల్, అవ్వదు అది. అలాంటిది తను టాప్ 5కి వెళ్తే విన్నర్ రేస్లో ఎవరున్నట్టు, అటు ఇమాన్యుల్ ఇటు కళ్యాణ్ ఇద్దరు ఉన్నట్టు. ఈ విషయం తనుజ అర్థం చేసుకోలేకపోతుంది. అదే నేను అంటున్నాను. సో ఈ విషయం ఆడియన్స్ ద్వారా ఎవరైనా చెప్తే బాగుంటుంది. మరి దివ్యకి ఎల్లో కార్డ్ ఇవ్వాలా వద్దా అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నన్ను అడిగితే ఎల్లో కార్డ్ ఇస్తే మేబీ తన గేమ్ తను సైలెంట్గా ఆడుతుందేమో చూడాలి. మేబీ తను ఈ వారం ఎలిమినేట్ అయ్యి కూడా అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే లీస్ట్ ఓటింగ్లో సంజన గారు, దివ్య ఇద్దరు కూడా లీస్ట్ ఓటింగ్లో ఉన్నారనమాట. సో వీరిద్దరు లీస్ట్ ఓటింగ్తో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా చాలా సస్పెన్స్గా మారింది. ఎందుకంటే ఏదన్నా జరగచ్చు. ఇప్పుడు తనుజ విషయంలో దివ్య తీసుకోవటం వల్ల కొంతమంది తనుజ హ్యాటర్స్ కూడా దివ్యకు ఓటింగ్ వేసేస్తున్నారు. సో ఇలా రకరకాలుగా జరగచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.